భారతదేశంలో వెలిసిన అత్యంత పురాతనమైన ఆలయాల్లో వరంగల్ జిల్లాలోని ఐనవోలు గ్రామంలో వెలిసిన శ్రీ మల్లికార్జున స్వామివారి దేవాలయం ఒకటి. విశాల ప్రాంగణంలో ఎంతో అద్భుతంగా వెలిసిన ఈ ఆలయం పశ్చిమ చాళుక్య చక్రవర్తి త్రిభువన మల్ల బిరుదాంకితుడైన ఆరవ విక్రమాదిత్యుని మంత్రి అయిన అయ్యన దేవుడు ఈ ఆలయాన్ని కట్టించాడని అంటారు. అందుకే ఆయన పేరిట అయ్యన ప్రోలుగా పిలవబడి కాలాంతరంలో అయ్యనవోలు, ఐనవోలుగా పిలవబడుతుంది. సువిశాల రాతి ప్రాంగణంలో అష్టభుజాకృతిలో 108 స్తంభాలతో నిర్మింపబడ్డ ఈ ఆలయం చాళుక్య నిర్మాణ శైలిలో కనువిందు చేస్తుంది. ఇది చాళుక్యుల నిర్మాణం అనడానికి గుర్తుగా గర్భాలయం చుట్టూ అంతర్గత ప్రదక్షిణ మార్గం ఉంది. ఇటువంటి నిర్మాణం చాళుక్య కాలానికే చెందిన వరంగల్లు భద్రకాళీ దేవాలయంలో కనిపిస్తుంది. ఈ ఆలయానికి తూర్పు, దక్షిణ భాగాల్లో కాకతీయ కీర్తి తోరణాలు ఉన్నాయి. తన తండ్రిని చంపిన దోష పరిహారార్థమై కాకతీయ రుద్రదేవుడు వీటిని నిర్మింపచేశాడు. ముందు భాగంలో సువిశాలమైన రంగమండపం ఉంది. పూర్వకాలంలో దీనిలో దేవదాసీలు ప్రాతకాల నృత్యం చేసేవారు. ఆలయంలో మల్లన్న యొక్క భీకరమైన విగ్రహం నాలుగు చేతులలో ఖడ్గం, ఢమరుకం, పానపాత్ర ధరించి కనిపిస్తుంది. ఆయనకు ఇరుప్రక్కల భార్యలు గొల్లకేతమ్మ, బలిజ మేడలమ్మల విగ్రహాలుంటాయి. వీటి ముందు భాగంలో అర్ధపానవట్టంపై శ్వేత శివలింగం ఉంటుంది. ఈ స్వామిని మైలారు దేవుడు, ఖండేలరాయుడు అని కూడా పిలుస్తారు. స్వామివారి వార్షిక విశేష ఉత్సవాలు ప్రతి ఏటా మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా జరుగుతాయి. ఇవి పాంచాహ్నిక దీక్షతో 5 రోజుల పాటు వరుసగా అశ్వవాహనం, నందివాహనం, పర్వతవాహనం, రావణ వాహనాలను అధిరోహించి చివరి రోజున రథారూఢుడై పురవీధి సేవకు బయలుదేరతాడు. ఐదవ రోజున ప్రాతకాలంలో అగ్నిగుండాల కార్యక్రమం, అనంతరం వసంతోత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహించి శ్రీ పుష్పయాగం కార్యక్రమంతో ఉత్సవాలను ముగిస్తారు. ప్రతి మాస శివరాత్రి రోజున మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, శాంతి కళ్యాణం, రుద్రహోమం జరుగుతాయి. ప్రధానంగా మల్లన్న యాదవుల, కురుమల ఇష్టదైవం. ఇది ప్రముఖమైన జానపదుల జాతర. సంక్రాంతి పర్వదినం నుండి ఉగాది వరకు ప్రతి ఆది బుధవారాల్లో జరుగుతుంది. బోనం అనే ప్రత్యేక వంటకాన్ని కొత్త కుండలో వండి స్వామివారికి నివేదిస్తారు. అనంతరం ఒగ్గు పూజారులుగా వ్యవహరించబడే కురుమ పూజారులు ఢమరుకాన్ని వాయిస్తూ నేలపై రంగురంగుల ముగ్గులను వేసి జానపద బాణీలో స్వామివారి కథాగానాన్ని చేస్తారు. దీన్ని పట్నం వేయడం అంటారు. ఇది భక్తులు వారి శైలిలో నిర్వహించే స్వామివారి కళ్యాణం. ప్రతి మాస శివరాత్రి రోజున నజరుపట్నం, మహాశివరాత్రి రోజున పెద్దపట్నం కార్యక్రమాలను ఒగ్గు పూజారీలు నిర్వహిస్తారు.
జన్మ వృత్తాంతం ఏంటంటే, పూర్వకాలంలో మణిమల్లాసురులనే రాక్షసులు ఉంటారు. వాళ్ళు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేయగా ఆ దేవుడు ప్రత్యక్షమై వాళ్ళని ఏం వరం కావాలన్నా కోరుకోండి అన్నప్పుడు మాకు మరణం లేకుండా వరం కోరుకోవడం జరుగుతుంది. కానీ అప్పుడు బ్రహ్మదేవుడు అట్లా కాదు, ఇంకా వేరే వరం కోరుకోండి అంటే మాకు ఎర్రబొట్టు పెట్టుకునే వాళ్ళతోటి కానీ తెల్లబొట్టు పెట్టుకునే వాళ్ళతోటి కానీ చావు లేకుండా వాళ్ళు వరం కోరుకోవడం జరుగుతుంది. ఆ వరగర్వంతో వాళ్ళు దేవతలను ఋషులను అందరినీ ఇబ్బందులకు గురి చేయగా అప్పుడు వీళ్ళంతా కూడా మొదటగా శ్రీ మహావిష్ణుమూర్తి దగ్గరికి పోయి, స్వామి వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడతారని రాక్షసులు అంటే నేను కాదు, ఇది శంకరుడే తీరుస్తాడు, మీరు అందరూ కూడా శంకరుని దగ్గర పోయి వేడుకోండి అంటే మళ్ళీ వాళ్ళందరూ కూడా ఆ పరమశివుని దగ్గర పోయి వేడుకొనగా ఆ శివుడు మీకు ఇబ్బంది ఏం కలగదు, వాళ్ళిద్దరిని నేనే సంహరిస్తా, వాళ్ళిద్దరి చావు నా చేతనే ఉన్నదని వాళ్ళకి అభయం ఇచ్చి పంపిస్తాడు. ఆ అభయం ఇచ్చి పంపించిన తర్వాత వాళ్ళని సంహరించేందుకు శివుడు ఒక రాజుగా పుడతాడు. ఈ దేవుడు కర్ణాటక ప్రాంతంలో మైలార్ అనే గ్రామంలో పుట్టిండు. మైలార్ మల్లన్న అంటారు ఈ దేవుని. కొంతకాలానికి వాళ్ళతోటి యుద్ధం చేసే సమయం వచ్చినప్పుడు వాళ్ళు ఎర్రబొట్టు పెట్టుకున్న తెల్లబొట్టు పెట్టుకున్న చావరు కాబట్టి వాళ్ళకు ఈ పసుపు పూసుకొని వాళ్ళని సంహరించబడి జరుగుతుంది ఆ రాక్షసులను. అందుకే ఈ స్వామివారు ఉన్న దగ్గర పసుపు బండారి అంటే ఈ స్వామివారి బండారిని తీసుకుపోయి వాళ్ళ ఇళ్ళలో ఒక ఔషధంగా వాడుకుంటారు. ఇళ్ళలో ఏ శుభకార్యాలు చేసుకున్నా కూడా, తర్వాత ఎవరికైనా ఆరోగ్యాలు మంచిగా లేకున్నా కూడా నోట్లో వేసుకోవడం, పంట పొలాల్లో చల్లుకోవడం, అలాగే ఏ కార్యక్రమానికైనా ఈ బండారి వాడడం జరుగుతుంది. ఇక్కడికి స్వామివారికి కూడా కిలోల కొద్దీ బండారు తీసుకొచ్చి తమ భక్తిని చాటుకోవడం జరుగుతుంది. ఆ రాక్షసులు కూడా ఏంటంటే ఆ మణిమల్లాసురులు అనే రాక్షసులు వాళ్ళు చనిపోయే ముందు కూడా స్వామివారిని ఒక వరం కోరుకోవడం జరుగుతుంది. ఏంటి అంటే, స్వామి నీ చేత మేము చనిపోతాం కదా, మాకు కూడా వరం అంటే ఏంటిదంటే నీ పాదాల కింద మా తలలు ఉండాలి, మా పేరు మీద నిన్ను కొలవాలి. ఆ మణిమల్లాసురులు అనే రాక్షసులను సంహరించింది కాబట్టి ఇక్కడ మల్హారి అంటారు. మల్హారి, మల్లన్న స్వామి, మైలార స్వామి, మైలారం మల్లన్న అని పిలవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న అమ్మవారిలో ఒక అమ్మవారు బలిజ మేడలదేవి. ఈ బలిజ మేడలదేవి అంటే పార్వతీదేవి. ఈ పార్వతీదేవిని బలిజ మేడలమ్మను కర్ణాటక ప్రాంతంలో మొదటి దేవేరిగా చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇంకొక అమ్మవారు ఉంటుంది గంగాదేవి, ఆమె గొల్లకేతమ్మ అంటారు. ఈ గొల్లకేతమ్మను మన తెలంగాణ ప్రాంతంలో రెండో దేవేరిగా చేసుకుంటాడు కాబట్టి ఇక్కడున్న ప్రాంతం, ఇక్కడున్న గొల్ల, కురుమ, యాదవ కులస్తులందరూ కూడా మాడపడుచుని చేసుకున్నాడు మా దేవుడు అనే వాళ్ళ ఒగ్గు భాషలో ఈ దేవుని కొలుచుకోవడం జరుగుతుంది.